హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Saakashwi Talks. ఇవాళ మనం వెజ్ బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇవాళ మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి, అందుకని పనీర్ కర్రీ బిర్యానీ చేశాను, ప్లెయిన్ బిర్యానీ. నేను ఈ గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు చెప్పే ప్రాసెస్ రైస్ కుక్కర్లో అండి. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ పట్టేసి కొంచెం సేపు నానబెట్టాలి పక్కన ఉంచేసి. ఈలోపు మనం స్టవ్ మీద రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ తీసుకొని దానిలో నా స్పైసెస్ బాక్స్ అండి ఇది. స్పైసెస్ అన్నీ ఆల్రెడీ బిర్యానీ ప్యాకెట్ వస్తుంది కదా, దానిలో అవి సరిపోవు మనకి. వాటితో పాటుగా కొంచెం ఇలాచి, స్టార్ ఫ్లవరు, లవంగాయలు, క్లోవ్స్ కొన్ని తీసుకొని మరాఠీ మొగ్గ కొన్ని తీసుకుందాం. షాజీరా, దాల్చిన చెక్క అవన్నీ ఆ ప్యాకెట్లో సరిపోతాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటన్నిటిని, ఈ మసాలా దినుసులన్నీ ఆయిల్లో వేసి ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు టమాటా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు టూ టేబుల్ స్పూన్స్ వేసి ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. పుదీనా ఆకులు కొన్ని, నేను కాడలు వేయను, ఓన్లీ ఆకులే. కొత్తిమీర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మసాలా పొడి, సాల్టు, పెరుగు హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. ఇవన్నీ కలిపి బాగా ఫ్రై అవనివ్వాలి.
ఫ్రై అయిన తర్వాత ఈ గ్లాస్తో వన్ గ్లాస్కి one and half glass water add చేసుకొని సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ చూసుకొని మరగనివ్వాలి. ఇందాక నానబెట్టుకున్న రైస్ని డ్రైన్ చేయాలి. పూర్తిగా వాటర్ అనేది లేకుండా డ్రైన్ చేసి ఈ మరుగుతున్న వాటర్లో వేసేసి సాల్ట్ చూసుకోవాలండి సరిపోయిందా లేదా. దీన్ని మూత పెట్టుకొని రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్విచ్ చేసుకుంటే చాలా బాగా ఉడుకుతుంది బిర్యానీ అనేది, అతుక్కోకుండా పలుకు పలుకుగా పొడి పొడిగా వస్తుంది. చూసారు చూసారుగా ఎలా వచ్చిందో, చాలా పొడి పొడిగా వస్తుందండి. బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది.